నమస్తే. ప్రధానంగా ఈరోజు మన ఆర్టీటీ పాఠశాలకి ముఖ్య అతిథులుగా చిలమత్తూరు మోహన్ గాంధీ సారు, తర్వాత హిమాయతుల్లా ఖాన్ సారు, హుదా లోకేష్, తర్వాత బాబా ఫక్రుద్దీన్, ఇస్మాయిల్, సౌకత్ అలీ ఖాన్, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తర్వాత రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు మన పాఠశాలకు రావడం చాలా సంతోషం. మరి ఒక్కసారి వాళ్ళందరికీ కూడా ఆర్డీటీ తరఫున, పిల్లల తరఫున welcome sir. ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలను రావడానికి దాని వెనక ప్రధానమైన కారణం అంటే ఒకటి ఉంది. ఏమంటే ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం. మరి తనకు మన పాఠశాలలో ఎంచుకోవడం నిజంగా మనందరి అదృష్టమని మేము ఆర్డీటీ సంస్థ భావిస్తున్నాం. ఆ ప్రధాన స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో ఒక వ్యక్తి, ఎందుకంటే వంశ పారంపర్యంగా వాళ్ళు మన దేశానికి అంటే ఇతర దేశంలో పరిపాలిస్తున్నప్పుడు పోరాటం చేసిన వ్యక్తుల్లో వంశ పారంపర్యంగా వచ్చిన ఒక వ్యక్తి కాబట్టి ఆ అదృష్టం నిజంగా మనకు బాగా దక్కిందనే సందర్భాన్ని మేమందరం అనుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఆ రాహుల్ గాంధీ సారు జన్మదిన సందర్భం ఒకటి రోజు మరి ఈ కార్యక్రమానికి ఆ ప్రధానమైన వ్యక్తి అందరితో పాటుగా ఆ చిలమత్తూరు మోహన్ గాంధీ సార్, సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదిరి సారు నిన్న సాయంకాలం మోహన్ డాక్టర్ మదన్ సార్తో కలిసి ఫోన్ చేయించడం జరిగింది.
నా నా వేరే ప్రోగ్రాంలో ఉన్న పది నిమిషాల్లో కాల్ చేస్తాను.
ఏమి అంటే సార్ మన ఆర్టీసీ పాఠశాలలో పిల్లల అవసరాలు ఏమున్నాయి, ఏమి ఇస్తే నిజంగా వారికి మనం ఇచ్చినటువంటి పని ఖచ్చితంగా చేరుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది సార్ అడగడం జరిగింది. అడిగినప్పుడు ఇక్కడ ఉన్న అవసరాలు సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే మనం ఏదైతే అవసరం చెప్పినాము, తన భావన కాకుండా, తన ఆలోచన అనుగుణంగా కాకుండా మన ఆలోచనకు అనుగుణంగా, పిల్లల అవసరాలకు అనుగుణంగా, ఓకే సార్ మీరేం చెప్పినా పిల్లల అవసరాలని ఖచ్చితంగా నేను ఈ బర్త్డే సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి నాకు మంచి మనసుంది, మా టీం అందరి సహకారంతో అనుకున్నప్పుడు సార్కి టవల్స్, సోప్స్, వాషింగ్ పౌడర్, మరి దాంతో పాటుగా మొక్కల నాటే కార్యక్రమం మేము చేయాలని సార్ అన్నప్పుడు సార్కి మనము చెప్పిన వెంటనే ఇవన్నీ కూడా సమకూర్చుకొని మనకి ఇక్కడికి తీసుకురావడం నిజంగా చాలా అదృష్టమని నేనైతే భావిస్తున్నాను. మా పాఠశాల తరఫున, సంస్థ తరఫున. మరి ముఖ్యమైనటువంటి వ్యక్తి మోహన్ గాంధీ సారు మరి పిల్లలు ఉద్దేశించి, సంస్థను ఉద్దేశించి ఈ రోజు రాహుల్ గాంధీ యొక్క బర్త్డే జన్మదిన సందర్భంగా కూడా సారు చాలా మంచి ఉపన్యాసం అందిస్తారని ఆశిస్తున్నాం. సార్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం మనం రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా కదిరి మొటుకుపల్లి ఆర్డిటి పాఠశాల నందు ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు, అలాగే మా సత్యసాయి జిల్లా dashing daring leader M H Inayatullah గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కదిరి ఆర్డిటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సమక్షంలో జరుపుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందుగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఆర్డిటి సంస్థకు ఏదైతే ఫండ్స్ విదేశాల నుంచి వస్తున్నాయో ఆ ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది. దీనివల్ల చాలా కార్యక్రమాలు, ఆర్డిటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అయితేనేమి, అలాగే తెలంగాణ వంటి చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఆర్డిటి సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఈ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి కావాల్సినటువంటి ఫండ్స్ చాలా వరకు విదేశాల నుంచే రావడం జరుగుతుంది. ఈ విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ ని నిలిపేయడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా దురదృష్టకరం. దీనికి సంబంధించి మా సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు పెద్దలు దీనిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి, అలాగే కేంద్ర మంత్రులందరికీ కూడా లెటర్ రాయడం జరిగింది. దీని మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా లెటర్స్ రాసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయితే మేము ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా మా వంతుగా మేమందరం కూడా మా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజు మేము మీ ద్వారా మీరు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలన్నా చూసి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కొద్దిగా అవగాహన వస్తుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆర్డిటి సంస్థకి ఎందుకు నిధులు ఆపారు అని చెప్పి మేమందరం ప్రశ్నించడానికి మా వంతుగా మేము ఈ కార్యక్రమాన్ని మా గొప్ప లీడర్, భారతదేశానికి కాబోయే ప్రధాని, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒక స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబంలో పుట్టినా కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిగర్వైనటువంటి మా రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మేము ఈ అందరి విద్యార్థుల మధ్య మేము గడుపు జరుపుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, వీళ్ళకి నిధులు ఆపకూడదనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలా మంది మాట్లాడారు, ఇంతవరకు అందరూ కూడా చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి అవసరమైన నిమిత్తం వీళ్ళకి సబ్బులు, టవాల్స్, అలాగే సర్ఫ్ కొన్ని వాళ్ళకి కావాల్సినటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఇక్కడికి వాళ్ళకి సమకూర్చాము. అలాగే రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నాయకుడిగా భారత్ జోడో యాత్ర చేపట్టి దేశంలో ఉన్నటువంటి ఎస్టీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న గొప్ప నాయకుడు. ఎలాంటి నాయకుడు అంటే దేశం నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలని జనాల్లోకి తీసుకొని పోయి వారి పార్లమెంట్లో ఆయన వాయిస్ నిలబెట్టినటువంటి గొప్ప మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి యొక్క అచంచలమైన విశ్వాసం ఆయన పట్ల మాకందరికీ ఉంది. ఆయన కాబోయే ప్రధానమంత్రిగా మేము చూస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనను ప్రధానమంత్రిగా చేసుకుంటామని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పిల్లల మధ్యలో మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఈ కేక్ కట్ చేసి పిల్లలందరికీ పంచిపెట్టి తర్వాత చెట్లు నాటే కార్యక్రమం కూడా చేస్తాం. చివరిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ ఆర్డిటి సంస్థకి ఉన్నటువంటి విదేశాల నుంచి వచ్చేటువంటి నిధులను పునరుద్ధరించి ఈ అనంతపురం జిల్లాలో మూడు ముఖ్యమైన ఆసుపత్రులు ఉన్నాయి. ఈ ఆసుపత్రుల్లో దాదాపు పదహైదు వేల మంది పేషెంట్స్ చూపించుకుంటుంటారు. వాళ్ళకి ఎన్నో రకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఫండ్స్ నిలిచిపోవడం వల్ల ఇలాంటి విద్యార్థులకైతే చూడండి, ఒకసారి వాళ్ళ మగాలు చూడండి, ఎలాంటి పసిపిల్లలు, ఇలాంటి పిల్లలకి వీళ్ళకి రావాల్సినటువంటి ఫండ్స్ నిలిచిపోవడం వల్ల వీళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను, కేంద్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళకి రావాల్సిన విదేశాల నుంచి లైసెన్స్ను పునరుద్ధరించాలని, అలాగే వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ కేక్ కట్ చేసి రాహుల్ గాంధీ గారికి మనమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday రాహుల్ గాంధీ.
Happy birthday Rahul Gandhi, happy birthday Rahul Gandhi. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్డిటి హరినాథ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ ఆర్డిటి సంస్థకు ఏదైనా అవసరం ఉన్నా కూడా నా వంతుగా నేను సహాయక సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.
చాలా thanks sir. ఎందుకంటే ఆర్టీసీ సపోర్ట్ మీరందరూ కూడా ముందుకు రావడం సంస్థ మాకు కూడా చాలా సంతోషదాయకం. ఇంతకు తెలుసు ఎస్ఐ బ్యాంకు ఆర్డీటీ దాని పునరుద్ధరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి పిల్లలు వస్తారు, పిల్లలు మరి స్టాఫ్ వస్తే కేక్ కటింగ్ విషయంలో అందరూ పిల్లలు కావాలని కొందరు ఉంటారు.
ఉంది ఉంది దాంట్లో
అట్లా
उनके हाथ डालो, बच्चा ने हाथ डालो।
దా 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 దండి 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 దండి
పిల్ల
ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి.
ఇంకా కొద్దిగా యువతలకి.
మైనార్టీ అధ్యక్షులు సారు బుధా లోకేష్ సారు కూడా తన ఉపన్యాసాన్ని ఇవ్వవలసిందిగా సార్ని కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, పిల్లలకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
बच्चा है तो पानी
ఆర్థిక సంస్థ అంటే మనము ముందు నుండి ఉన్న పేదలకి, నిరుపేదలకి మా నేను చూసినది ఒక ముప్పై సంవత్సరాల నుండి ఇప్పుడు ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి ముందుకు తీసుకువెళ్తా ఉంది. పేదలకి ఇల్లు కావచ్చు, అదే వాళ్ళకి హాస్పిటల్ ఒత్తిడి కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి బట్టలు కూడా కావచ్చు. ఫాదర్ విల్సన్ అని మనకి వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో కానీ రా ముఖ్యంగా రాయలసీమ కరువు జిల్లాకి, అనంతపూర్ డిస్టిక్ ముందుకు తీసుకుని వెళ్ళారు వీళ్ళు. మనం ఇది గుర్తించుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు బతుకుతున్నారు ఎస్టీ, ఎస్సీ అంటే కొన్ని ఇల్లులు కొన్ని ఇచ్చిన ఆ రోజు ఇందిరమ్మ తో కలిసి భాగంగా ఇల్లు కట్టించినారు ఆర్టీసీ సంస్థలు. ఇది మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ రోజు ఇందిరమ్మ మన ఎస్టీ, ఎస్సీకి ఎట్లా రిజర్వేషన్ కల్పించిందో అదే విధంగా ఫాదర్ విల్సన్ కూడా వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మనకి ఇటున్న పేదలకి ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ కూడా ముందు సాగాలి. ఇప్పుడు మనము ఎస్టీ, ఎస్సీ ఎప్పుడో కింద జారినది. మనకి ముందు చూసే వాళ్ళైతే బా ఎస్టీ, ఎస్సీ అంటే మనకి అసలు విలువే లేకుండా, ఏమని అనుకోండి, విలువే లేకుండా. ఫాదర్ విల్సన్ వచ్చిన తర్వాత ఇప్పుడు బయ అంటే ఊరు బయట ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అవగాహన ఉన్నారు. అది ఎందుకంటే ఫాదర్ విల్సన్, ఇంకోటి రాహుల్ ఇందిరాగాంధీ గారు. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ ముందుగా మనం ఇప్పుడు ఉన్నామంటే ఈ పద్ధతులు లేకపోతే మనకి ఎవరెప్పుడో కొట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు కూడా మనకి తొక్కుతున్నారు. నేను దీనికి కాదనలేదు. ముఖ్యంగా వీళ్ళు మనకి మన కోసం చేస్తున్నారు. ఇందిరమ్మ కూడా దీనికోసం మనకి చేసింది. వాళ్ళు విల్సన్ ముఖ్యంగా వాళ్ళు మన జిల్లా కోసం ఒకరే చేస్తారు, ముఖ్యంగా ఇందిరమ్మ గారు మన దేశం కోసం చేస్తున్నారు.
ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇంకోటి ఏమంటే మనకి మైనార్టీ ఆర్టీకి వచ్చే సంవత్సరం కూడా ఇప్పుడు ఏం చేస్తుంది బీజేపీ బహుశా ఆగిపించింది దీనికోసం ఫండింగ్. ఏ ఏం ఉద్దేశం వారికి, ఏం ఏమైనా ముఖ్యంగా నిరుపేదల కోసం చేస్తారని ఒక మనం ఇప్పుడు ఉన్న పదాన్ని కానీ తెలుసుకోవాలి. మనం ఏం చేస్తాం, మన ఫండ్స్ ఆపితే ఎట్లా పెట్టగలం ఏమి? ఇప్పుడు ఆర్టీసీలో ముఖ్యంగా కూడా రోజుకి మనం ఆర్టీ హాస్పిటల్ పోతే రోజుకి కనీసం తక్కువ అంటే ముగ్గురు నుండి నలుగురు మంది వస్తారు నేను చూసేదానికే. ఇట్లా వాళ్ళ ఫండ్ ఆపేస్తే ఎట్లా జరుగుతుంది? దీనికి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. మనం పెద్ద నాయకులు కూడా చెప్పినాం, మన షర్మిలమ్మ గారు కూడా చెప్పడం జరిగింది దీని గురించి. ఆ ఫండ్ని తొందరగా రప్పించడానికి అది కూడా మన రాహుల్ గాంధీ వరకు దీని మాట కూడా ముందరకు పోయడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం, కాంగ్రెస్ పార్టీలో మేము ప్రయత్నిస్తాం, కానీ దీనికోసం మేము కృషి చేస్తామని మేము ముఖ్యంగా ఈ ఆర్టీసీ సంస్థ ద్వారా మేము చెప్తున్నాం. ఇంకోటి ఏమంటే ఈ రోజు మన ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఇక్కడ జరిపించి దీని గురించి మనము అవార్డు ఎత్తాలని ముఖ్యంగా మనం అనుకున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు వస్తారు చేస్తారు. ఇప్పుడు మనం ఈ ఈ రాహుల్ గాంధీ జన్మదినం వీళ్ళు జరుపుకుంటే ప్రతి ఒక్కరికైనా సిగ్గు అయినా వస్తుంది, ఏమని ఆర్టీపీలో ఇది చేస్తా ఉండేది ఏమి అని. బీజేపీ కుల మతాలు చిచ్చు పెట్టే పార్టీ, ముఖ్యంగా ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పేదలకు వచ్చే ఫండ్ ఆపినారంటే అది ఎంత దురదృష్టం మనం అనుకోవాలి. ఆ ఇప్పుడు వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఈ దీంట్లో సమస్యలు పనిచేస్తారు. నేను ముఖ్యంగా వీళ్ళ చూస్తున్నా, ఒక్క రూపాయలు ఒక్కరు కూడా ఉంటారు. వేరే సంస్థలైనా దోచకులు దోపు వాళ్ళు ఉండాలి, కానీ ఆర్థిక సంస్థలో నేను చూసాగా ఒక్క రూపాయి కూడా ఆడ పని చేసే వాళ్ళైనా సరే, ఇంకో ఇంకో విభాగాలైనా సరే ఒక్కరు కూడా పుట్టారు. దీన్ని ఈ సమస్యను ఇట్లా కొనసాగించాలని మనం ఉన్న వరకు మనం దీనికోసం కృషి చేయాలని ప్రతి ఒక్కరు పేరు మీద కొనుక్కుంటూ, అది ఈ రోజు మనం రాహుల్ గాంధీ జన్మదిన యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాను. జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్ పార్టీ, జై రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్, జై happy birthday Rahul Gandhi, happy birthday Rahul Gandhi, happy birthday Rahul Gandhi. నా
తీసుకోండి, తీసుకోండి. రైట్,
అందరికి ప్లేట్లో పెట్టించమ్మా, అందరికి ప్లేట్లో పెట్టించా.
వాళ్ళు ఇస్తారు సార్, ఆయాలు వర్కర్స్ ఇస్తారు.
స్టాఫ్లు ఇవ్వండి. బాబు ఒకటి రమ్మా, ఏ ఇస్మాల్ నా నా చిన్న కొద్ది కొద్ది అందరూ
పార్వతమ్మ అనిత, పార్వతమ్మ, పార్వతమ్మ ఒక్కరు కూడా కనపరాదు.
కొద్ది వీళ్ళు ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. డొనేట్ ప్లేట్స్ ఉన్నాయి చూడండి. ఆ ప్లేట్.
చెప్పదా.